యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల సంతోషం తల్లిగారు మరియు వారి కుటుంబ సభ్యులు. ప్రభువు ఈ కుటుంబాన్ని దీవించి ఆదరించును గాక. వారి యొక్క కుమారుడు చిన్నరాజేంద్ర గారు ప్రభువునందు నిద్రించారు. వారి యొక్క కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను. రేపటి నుండి మాసము అంతము వరకు ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రభువు అనుగ్రహించున్నట్లు ప్రార్థించండి. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘననామానికి వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానమునకు సహకారం ఇచ్చిన మీ దాసురాలు తల్లిగారు ముత్యాల సంతోషమ్మ గారి కొరకు కృతజ్ఞతలు. బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుమారుని యొక్క మరణము కుటుంబాన్ని కృంగదీయగా ఆదరణ దయచేయండి. నాయన, మా ప్రేక్షకులకు మంచి వాక్య ధ్యానం ఇప్పించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 24వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. విశ్వాసి ఇచ్చుట వలన పొందు ధన్యతను గూర్చి వ్రాస్తున్నాడు. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. One gives freely and grows all the richer, another withholds what he should give and only suffers want. తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారున్నారు, వెదజల్లి అభివృద్ధి పొందుతున్న వారు కూడా ఉన్నారు. ఇచ్చుట, ఇచ్చుట, బిగబట్టుట, ఈ రెండు ప్రధాన అంశాలుగా ఈ వచనంలో చెప్పబడ్డాయి. అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పిన బైబిలే ఇవ్వండి మీకు ఇవ్వబడుతుంది అని కూడా చెప్పింది.
దేవుని పిల్లలు ఇచ్చేవారిగా ఉండాలి. భక్తుడైన అబ్రహాము ఎరుగకయే ఆతిథ్యం ఇచ్చువానిగా ఉండి దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడని వ్రాయబడింది. దేవుని పిల్లలు ఇచ్చువారిగా ఉండాలి. ఏలయనగా వారి దేవుడు ఇచ్చువాడుగా ఉన్నాడు. దేవుడు చీర్ఫుల్ గివర్, ఉత్సాహంగా ఇచ్చేవాడు. దేవుని పిల్లలు కూడా ఉత్సాహంగా ఇవ్వాలి. అందుకే సమూయేలు గ్రంథంలో ఉత్సాహముగా ఇచ్చు వారిని దేవుడు ఎంతో దీవించును, ప్రేమించును అని వ్రాసింది. అవును, ఏ విధంగా ఉంది మీ గివింగ్? ఎట్లా ఉంది? పాత నిబంధన గ్రంథంలో దశమ భాగాలు ఇచ్చేవారు, ప్రథమ ఫలములను ఇచ్చేవారు, ప్రత్యేక అర్పణలను ఇచ్చేటువంటి వారు, మొక్కుబడులు చెల్లించేవారు. అర్థమవుతుందా? పాత నిబంధన గ్రంథం ధర్మశాస్త్ర సమయం. అప్పుడే ప్రజలు క్రీస్తు యొక్క ఛాయలో జీవిస్తున్న వారే వారికి కలిగిన దాని అంతటిలో రాబడిలో 10వ వంతు దశమ భాగం ఇచ్చేవారు. జ్యేష్ఠత్వాన్ని దేవునికి సమర్పించేవాళ్ళు, ప్రథమ పంటను దేవునికి సమర్పిస్తూ ఉండేవాళ్ళు. ఆలోచించండి, దేవునికి ఎంత ప్రధానమైన స్థానం ఇచ్చారు. వారి వలె వారి పొరుగువారిని ప్రేమించేవారు, పేదలను, అనాథలను, విధవలను ఆదుకునేటువంటి వారు. కనుక పాత నిబంధనలో భక్తులు ఇచ్చుట అభ్యాసంగా పెట్టుకున్నారు. ఇవ్వవలసిన దానికన్నా తక్కువగా ఇచ్చి లేమికి వచ్చిన వారు ఉన్నారు అన్నాడు. అంటే దశమ భాగం ఇవ్వకుండా ఆ బిగబట్టిన వారు, అలాగుననే అర్పణలు ఒప్పుకొని మొక్కుబడులు ఒప్పుకొని చెల్లించకుండా దాచుకున్నవారు, వాళ్ళు లేమికి వెళ్ళిపోయారు. వారు దాచుకున్నట ద్వారా సంపాదించుకున్నాం అనుకున్నా వారికి కొద్ది కాలానికి లేమి కలిగేది, పేదరికం వచ్చేది, అవసరత వచ్చేది, వారి జీవితాల్లో నష్టాన్ని చూచేవారు. చూడండి, క్రొత్త నిబంధన విశ్వాసులం మనం మరింతగా ఇవ్వాలి. క్రొత్త నిబంధన విశ్వాసులు బైబిల్ టైమ్స్లో, అంటే బైబిల్ వ్రాయబడిన సమయంలో ఉన్న విశ్వాసుల యొక్క దాతృత్వ ధారాళం గొప్పది. పేతురు యొక్క వాక్యాన్ని అంగీకరించినటువంటి వేలాది మంది జూయిష్ క్రిస్టియన్స్, యూదా క్రైస్తవులు, యూదా మతం నుండి క్రీస్తును అంగీకరించిన ఆ బిడ్డలైన వారు వారి ఆస్తులు అమ్మి అపోస్తుల యొక్క పాదాల దగ్గర పెట్టి అక్కరల కొలది వాటిని పంచుకునేవారు.
వెదజల్లి ఇచ్చారు వాళ్ళు. కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తున్నప్పుడు మాసిదోనియా సంఘం గురించి రాశాడు. మాసిదోనియా సంఘం వారు నిరుపేదలైనను మాకు ఇచ్చుటలో బ్రతిమలాడి ఇచ్చారు అన్నాడు. బ్రతిమలాడితే గాని ఇవ్వని వారున్న ఈ దినాల్లో బ్రతిమలాడి మరీ దాతృత్వం కలిగి ఇస్తున్న వారు ఎంత సవాలుతో కూడినటువంటి వ్యక్తులు ఆలోచించండి. ఎన్నోసార్లు ఇంటి చుట్టూతా తిరిగినా కూడాను వాగ్దానం చేసినటువంటి ధనాన్ని ఇవ్వటం లేదు. అది నేటి దుస్థితి. అలాంటిది ఆనాటి మాసిదోనియా దేశస్థులు వారు పేదలైనా నిరుపేదలైనా వారు ఇంతగా చేస్తారని నేను అనుకోలేదని పౌలు గారు కితాబిచ్చాడు. ఎంతగా చేశారట? వారు బ్రతిమలాడి మరీ ఇచ్చారు. పేదరికంలోనే వారు బ్రతిమలాడి మరీ సమర్పణ చేశారు. అకయ సిద్ధపడింది అన్నాడు. అకయ ప్రాంతం వారు ఒక సంవత్సర కాలంగా చందావేయ ఇష్టపడి దానిని పోగు చేసి ఉంచారు అని అన్నాడు. కాబట్టి దేవుని పిల్లలకు ఇచ్చుటయే ఆధిక్యత. అభివృద్ధి చెందాలి అనగా మనము వెదజల్లి ఇచ్చు వారముగా ఉండాలి. ఒక డౌట్ ఏంటంటే మన దగ్గర ఉన్నదంతా ఇచ్చేస్తే మన దగ్గర పోతుంది కానీ వస్తుందా అనేది అనేకుల ఆలోచన. కానీ బైబిల్ చెబుతోంది, ఇవ్వండి మీకు ఇవ్వబడుతుంది. భూమికి మనం విత్తనాన్ని ఇస్తాం, మళ్ళా ఒక్క విత్తనాన్నే వెనక్కిస్తుందా భూమి? కొన్ని వందల వేల విత్తనాలు మళ్ళీ మనకు ఒక్క విత్తనం నుండే వెనక్కి వస్తాయి. విత్తువాడు విత్తనం విత్తినప్పుడు పంట కోసం ఆశించి విత్తుతాడు తప్ప విత్తనం మరొక విత్తనం వెనక్కిస్తుందని కాదు కదా. ఆలోగనని దేవుని పిల్లలు దేవుని పేరిట ధనమును విస్తరించి ప్రజలకు ఇచ్చినప్పుడు అభివృద్ధి చెందేట్టుగా దేవుని ఆశీర్వాదం ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు దేవుని పిల్లలు అనేక మంది వెదజల్లి ఇచ్చిన వారుగా ఉన్నారు. యోబు గ్రంథం అంతా చదవండి. యోబు ఇతరుల పట్ల వెదజల్లిన వాడుగా కనిపిస్తాడు. దేవుని పిల్లలు ఇచ్చేవారిగా ఉండటమే నిజమైనటువంటి ఆధిక్యత. దావీదు మందిరం కొరకు విస్తారమైన కష్టార్జితంగా చెప్పుకున్న బంగారాన్ని వెండిని ఇచ్చివేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇవ్వండి, మీకు ఇవ్వబడుతుంది. ఇచ్చేటప్పుడు కొలత లేకుండా ఇవ్వండి, కొలత లేకుండానే మీకు కూడా అనుగ్రహించబడుతుంది. ఏది విత్తుతామో దాన్నే కోస్తాం మనం. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఆదికాండం 28వ అధ్యాయంలో యాకోబు భక్తుడు చాలా తేటగా దేవునికి వాగ్దానం చేసి మొరపెట్టింది ఏమిటంటే, దేవా నేను తిరిగి ఈ స్థలానికి వస్తే నేను నీకు దశమ భాగాన్ని ఇస్తాను దేవా అని చెప్పి మొక్కుకున్నాడు.
ఇశ్రాయేలు జనాంగం అంతా కూడాను యాకోబునందు ఉన్నటువంటి వారై దశమ భాగాన్ని దేవునికి ఇవ్వటానికి ఒప్పుకున్నవారే. యాకోబునందున్న ఇశ్రాయేలు సంతతి ఒప్పుకొని ఆ తరువాత దాన్ని దొంగిలించారు. అంటే ఇవ్వటం లేదు దేవునికి. దశమ భాగాలు ఇవ్వని కారణంగా ఎజ్రా కాలంలో లేవీయులు కూలి పనులకు వెళ్ళారు, పొలం పనులకు వెళ్ళారు. అందుకే ఎజ్రా వచ్చిన తర్వాత దశమ భాగాలను ప్రత్యేకముగా ఇచ్చుట ఏర్పాటు చేశాడు. సోదరుడా సోదరి, దేవుని యొక్క మందిరములో ఆహారం ఉండినట్లుగా నీ యొక్క ఆదాయమంతటిలో దశమ భాగమును తీసుకుని వచ్చి దేవునికి సమర్పించమని మలాకీ చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చువాడిగా ఉన్నాడు. తీసుకున్నట్టు కంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతగా వర్ణించబడింది. అందుకే వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. ఒక చిన్న కథ చెబుతారు, వినండి. ఒక వృద్ధుడు, అతనికి చాలా చలి వేస్తుందట. చలి ప్రాంతం అది, శీతాకాలం, చలి వేస్తోంది. ప్రార్థన చేస్తున్నాడు. మరొక యవనస్తుడు, అతడు కూడా భక్తుడు, అతడు ప్రార్థిస్తున్నాడు. ప్రభువు యవనస్తుడికి చెప్పారట, నీకున్నటువంటి కోట్ ఒక వృద్ధుడు బయట చలితో ఉన్నాడు, అతనికి ఇచ్చేసేయని. ఆ యవనస్తుడు ప్రభువుతో చెప్పాట, ప్రభువా నాకొక్కటే కోటు ఉంది, నేను ఎట్లా ఇచ్చేయాలి? ప్రభు అన్నారు, అతడు వృద్ధుడు, భరించలేకపోతున్నాడు, నువ్వు యవనస్తుడివే కదా, భరించగలుగుతావు, నీ కోటు ఇచ్చేసేయమన్నారు. అమ్మో నాకెలా ఈ చలికాలం నేను ఇవ్వను అని అనకుండా ఆ యవనుడు ఇచ్చివేశాడు. ఆ వృద్ధునికి ఆ కోటు ఇచ్చి ఇంటికి వచ్చాడు. ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఉన్న కోటు ఇచ్చేశాను, నాకు నీవు సహాయం చే ప్రభు అని ప్రార్థిస్తున్నాడు. ఒక 3 days తర్వాత ఒక పార్సల్ అతనికి వచ్చిందట. అందులో 2 నూతన కోట్స్ అందులో ఉన్నాయి. చాలా సంతోషించాడు. దేవా, ఒక పాత కోటు నాది నేను ఒక వృద్ధునికి ఇచ్చాను, కానీ నీవు నాకు 2 కోట్స్ నువ్వు ఇచ్చావు ప్రభువా, నీవు నాకు 2 జతల బట్టలను ఇచ్చావు. అతడు 2 దినాలు అయిపోయింది. మరలా మరొక పార్సిల్ వచ్చింది. అందులో 4 కోట్స్ అందులో ఉన్నాయి. ఇప్పుడు అతనికి 6 కోట్లు అయిపోయాయి. చాలా ఆశ్చర్యపడ్డాడు. ప్రార్థన చేశాడు, ప్రభువా నేను ఇచ్చింది 1, నేను ఊహించింది 2, కానీ నీవిచ్చింది 6 ఇచ్చావు ప్రభువా, నీకు వందనాలు అన్నాడు. ఆ తర్వాత 4 రోజుల తర్వాత మరొక పార్సిల్ వచ్చింది. అది ఇంకా పెద్ద పార్సిల్. అందులో 8 కోట్లున్నాయి. 8 6 14 కోట్లున్నాయి ఇప్పుడు అతని దగ్గర. అతడు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఇక నాకు వద్దు, ప్రభువా ఇక నాకు వద్దు, వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు. నీవు పట్టజాలనంత విస్తారమైనటువంటి దీవెనలు నీ తలపై వర్షిస్తాయి ఇచ్చువాడుగా నీవుంటే. నేను నా జీవితంలో ప్రప్రథమంగా నా తల్లిదండ్రుల దగ్గర నేర్చుకున్నది దశమ భాగం ఇచ్చుట. ఇప్పుడు మా తల్లిదండ్రులకు 75 సంవత్సరాలు దాటాయి. వాళ్ళు ఇప్పటికీ పెన్షన్ రాగానే మొట్టమొదట వారి జీతము నుండి, వారి పెన్షన్ నుండి దశమ భాగం తీస్తారు. చూడండి, దశమ భాగం తీసి అంటే అది వారి కమిట్మెంట్, అది వారు దేవునితో పెట్టుకున్నటువంటి ఒప్పందం. అది ఇచ్చిన తర్వాతే వాడతారు. అలాగనే మేము కూడా నేర్చుకున్నాం, దేవుని భాగమును తీయకుండా ఇతర ఏ కార్యక్రమములు తీసుకోం. కనుక మేము చూస్తున్నాం. మాకు తెలిసి ఒక కుటుంబం ఉండేది చాలా కాలం క్రితం. వారి యొక్క కుమారుడు, తండ్రి చాలా చిరు ఉద్యోగి, కుమారుడు చాలా పెద్దవాడుగా ఎదిగిపోయాడు. ఆ తల్లి తండ్రి కూడాను వారికి భక్తి నేర్పించారు. ఉన్నతమైన అధికారి అయ్యారు ఆయన. ఒక రోజున తండ్రికి ఉత్తరం రాశారట, అయ్యా నాకు జీతం జాలట్లేదు నాన్నగారు అని. ఆ ముసలాయన వెంటనే తిరుగు ఉత్తరం రాశాడు, నీవు దశం భాగం ఇస్తున్నావా, నువ్వు ఒకసారి ఆలోచన చేసుకొని చెక్ చేసుకోమన్నాడు. ఆ తరువాత మరి ఎన్నడూ కూడా అధికారి ఆర్థికంగా ఇబ్బంది అనేది పడలేదట. ఇది మాకు తెలిసిన కుటుంబాల్లో జరిగిన సంఘటన. కనుక దేవుని పిల్లలు ఇచ్చేటువంటి వారుగా ఉండాలి. యేసే పరిష్కారం ఇప్పటికి 4600 ఎపిసోడ్స్కు ఒక్క ఎపిసోడ్ తక్కువ. 4600 ఎపిసోడ్స్ పూర్తవుతున్నాయి. విదేశీ సహాయం లేదు, నాకు సంఘం లేదు. ఎలా పోషించబడుతోంది? ఇంటికి వస్తాయి ఎపిసోడ్స్, గృహానికి తీసుకొని వచ్చి ఇచ్చి వెళుతున్నారు. ఏ విధంగా సాధ్యం అవుతుంది ఇది? దేవుని పిల్లలు ఇస్తున్నారు. చాలా కుటుంబాలు ఇచ్చి దీవించబడ్డారు. అది వారి సాక్ష్యం. కనుక దేవుని పేరిట నీవు చేయవలసిన అనేకమైన పనులు దేవునికి ఇచ్చుట ద్వారా నువ్వు చేయగలుగుతావు. అభివృద్ధికి నీకు ఒక సహకారం అవుతుంది. అది ఇవ్వవలసిన దానిని, మొక్కుకున్నటువంటి దానిని, ఇస్తామని చెప్పినటువంటి దానిని ఇవ్వకుండా లేమికి వచ్చిన వారు కలరు, లేమికి దారిద్ర్యానికి వచ్చిన వారు కూడా కలరు. ఇది స్వానుభవంలో సొలొమోను గారు రాస్తున్నాడు.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి, ఇవ్వవలసిన దానికన్నా తక్కువ ఇచ్చి మిగుల్చుకుందామనే యాటిట్యూడ్తో ఉన్నవాళ్ళు ఏమీ మిగుల్చుకోలేరు. మన్నా ఏరుకునే సందర్భంలో ఎక్కువ ఏరేసుకున్నారట, మనకుండిపోతుందని, అది పురుగు పట్టేసింది. కొందరికి చాలక తక్కువే కూర్చుకున్నారు, కానీ అది నిండింది, ఏమాత్రం తక్కువ కాలేదు. దేవుని పిల్లలకు ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు ఆ దేవునిపై ఆధారపడే ఉంటాయి. దేవుడు ఇచ్చేదే ధన్యకరమైనటువంటిది, సంతోషకరమైన జీవితానికి ఉపకరించేదిగా ఉంటుంది తప్ప మరొకటి కాదు. వెదజల్లి ఇవ్వటం నేర్చుకుందాం. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు. వారు మేము పక్క పక్కన నివసించేవాళ్ళు. వారు మొదట దశమ భాగం ఇచ్చేవాడు. ఆ తర్వాత 20% దేవునికి ఇవ్వటం ప్రారంభించాడు. ఆ తర్వాత 40% దేవునికి ఇవ్వటం ప్రారంభించాడు. దేవుడు అతన్ని ఎంతగానో ఆశీర్వదించాడు. 1,00,000 రూపాయల జీతానికి దేవుడు ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళాడు. దేవుడు అతనిని బహుగా ఆశీర్వదించాడు. ఒక మంచి భవనాన్ని అతడు కొనుక్కోగలిగాడు, ఒక మంచి వాహనాన్ని కొనుక్కోగలిగాడు. ఏమిటిరా బాబు సీక్రెట్ అంటే, అతను తోటోళ్ళందరూ కూడా దిగువనే ఉన్నారు. అతడు దేవునికి ఇవ్వటంలో ముందుకు సాగాడు, పరిచర్యలో ముందుకు సాగాడు, విస్తరించి ఇచ్చాడు, అభివృద్ధి చెందాడు. మరొకతను ఉన్నాడు, మినిస్ట్రీలోనే ఉన్నాడు, ఎన్నడూ ఇవ్వటం చేత కాదు, ఎన్నడూ ఇవ్వటం చేత కాలేదు, దారిద్ర్యములోనే ఉన్నాడు. ఇల్లు లేకపోయే, వాహనము లేకపోయే, ఏమాత్రం సంపాదించలేకపోయాడు. లేమికి వచ్చాడు. కారణము అక్కడ డబ్బు కాదు, శీలము, గుణము. Your attitude, not the money but the attitude. యేసుక్రీస్తు ప్రభు ఆ చందాపెట్టి దగ్గర నుంచున్నప్పుడు చాలామంది గొప్ప గొప్ప కానుకలు తెచ్చివేశారు. కానీ ప్రభు ఏమన్నారు? ప్రభు చెప్పింది ఒకటి, ఈ పేద విధవరాలు వీరందరికంటే ఎక్కువ వేసెను, వీరు సమృద్ధిలో తెచ్చి వేశారు, ఈమె జీవనమంతా వేసేసింది, ఈమె అందరికంటే ఎక్కువ వేసింది అన్నారు. Attitude of the woman widower. పేద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసిందా? 2 కాసులు వేసిన ఆవిడే, ఆమె జీవనం అది. దేవునికి ఇష్టమైనది ఏమిటంటే త్యాగపూరిత విరాళం. జీవనము తన దాంతో బతకచ్చు కదా. ఏలియాకు ఆహారం ఇచ్చినటువంటి సారెపతు విధవరాలు కూడాను తన కోసం ఉంచుకున్న ఆఖరి అప్పం, తన కుమారుడి కోసం ఉంచుకున్న ఆఖరి ఆ రొట్టె పిండి, దాన్ని మొట్టమొదట అప్పంగా చేసి ఏలియాకి ఇచ్చింది.
ఎంత సమృద్ధి వచ్చింది ఆ ఇంట, వెదజల్లింది, అభివృద్ధి చెందారు. లేమికి వచ్చిన వారు కలరు. ఎంతో విస్తారంగా ఉన్నవారు సైతము లేమికి వచ్చిన అనుభవాలు కలిగిన వారు ఉన్నారు. సోదరుడా సోదరి, క్రీస్తు ప్రేమ మనలను ఇచ్చుటకు బలవంతం పెడుతుంది. ఇది మనం నేర్చుకోవాలి. మీరు అనొచ్చు, మా దగ్గర కోట్లు లేవండి ఇవ్వటానికి అని. నేను ఒక కోటీశ్వర దంపతులతో మాట్లాడాను. వారు దేవుని పనికి ఏమాత్రం ఇవ్వలేని వారుగా ఉన్నామని సాక్ష్యం చెప్పారు. అది అవమానకరం, అది అవమానకరం. ఒక పేద కుటుంబం దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ పేదరికములో నుండి వారు దేవునికి సహాయం చేశారు, దేవుని సేవకు సహాయం చేశారు. యేసే పరిష్కారంలో కొన్ని ఎపిసోడ్స్ ఇచ్చిన వ్యక్తులను గూర్చి సాక్ష్యం చెబితే ఎలా ఉంటుందో తెలిసిన చాలా అద్భుతంగా ఉంటుంది. వారికి ఇంటిలో ఉండటానికి నివాసం, కప్పుకోవటానికి సరైన వస్త్రం లేనివారు కూడాను ఎపిసోడ్స్ ఇవ్వటం కొరకు త్యాగంతో వారు ముందుకు వస్తారు. కడుపు కట్టుకుని సేవకిచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆశ్చర్యం కలిగిస్తుంది. కొందరి దగ్గర కానుక తీసుకోవటానికి నేను కంగారు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతటి దీనావస్థలో కూడా దేవునికి ఇచ్చిన వారు ఉన్నారు. కనుక ఇవ్వటం ఆధిక్యత, ఇవ్వటం ధన్యత. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, యేసుక్రీస్తునే ఇచ్చేశాడు. God always gives the best. దేవుడు ఎప్పుడు శ్రేష్టమైంది ఇస్తాడు, not second hand. పనికిరాంది, పాడైపోయింది, మనం వాడుకుంది, ఉపయోగం లేనిది, నిరుపయోగంగా ఉన్నది ఇవ్వటం కాదు. You should give your best. నీవు శ్రేష్టమైనదే నీవు ఇవ్వగలగాలి. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు కంటే బెస్ట్ థింగ్ ఏం తేగలుగుతాడు? కనుక యేసుక్రీస్తును అప్పగించడానికి, అనుగ్రహించడానికి ఆయన వెనుకాడలేదు. అబ్రహాము తన ఏకైక కుమారుని దేవుని కొరకు ఇవ్వటానికి వెనుకాడలేదు. God is the motivating factor in the life of Abraham. Abraham యొక్క జీవితంలో దేవుడే ఆ ప్రేరణ కర్త శక్తి అయి ఉన్నాడనేది అర్థమవుతుంది. కనుక మీరు దేవుని పరిచర్యకు అధికముగా ఇచ్చుట నేర్చుకోండి. ఆపదలో ఉన్న వారికి ఇచ్చుట నేర్చుకోండి. కొర్నేలి అనేక దాన కార్యాలు చేశాడు. నీతిమంతుడుగున్నాడు, ప్రార్థనాపరుడుగున్నాడు, కానీ రక్షణ పొందలేదు. అందుకే దేవుడు కొర్నేలితో చెప్పాడు, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో ఈ వృత్తాంతం ఉంది. కొర్నేలి, నీవు యొప్పే ఇంట చర్మకారుడైన సీమోని ఇంట పేతురున్నాడు, పిలిపించుకో, సువార్త చెబుతాడని చెప్పాడు. కనుక వారి యొక్క భాగ్యం ఎంత గొప్పగా విస్తరించిపోయింది. రక్షణకు కారణం దొరికింది అక్కడ. వారు దేవునికి సమీపంగా వచ్చారు. వారు రక్షించబడక ముందే వారు ధర్మకార్యాలు, దానకార్యాల చేత దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉంచబడ్డారు. వారిని దేవుడు కనికరించి రక్షణ అనుగ్రహించాడు. ఇవ్వవలసిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికొస్తున్నారా? చాలామంది తల్లిదండ్రులకు ఇవ్వవలసినది ఇవ్వటం లేదు అని వింటున్నాం మనం. అది ఎంత దారుణమైనటువంటి విషయం. నిన్ను బాల్యము నుండి కని పెంచి పెద్ద చేసి పోషించి ప్రయోజకుని చేస్తే తల్లిదండ్రులకు ముఖం చాటేసేవాళ్ళు ఉన్నారు. అట్టి వారికి లేమి కలుగుతుంది. లోయకాకు పీకునంటే లేమి కలుగుతుంది. 26 వచనం, ధాన్యము బిగబెట్టు వానిని జనులు శపిస్తారు, దానిని అమ్మేవాడి తల మీదకు దీవెన వచ్చును. The people curse him who holds back grain, but a blessing is on the head of him who sells it. ధాన్యాన్ని అమ్మినవాడు తన కొరకు ఉంచుకొనక ఇతరుల ఆహారం కొరకు ఇచ్చివేసేవాడు, అమ్మివేసేవాడు దీవించబడతాడు, ప్రజలు సంతోషపడతారు. అలా కాకుండా ధాన్యాన్ని బిగబెట్టుకునేవాడు, బ్లాక్ మార్కెట్ క్రియేట్ చేసేవాడిని జనులు శిక్షిస్తారు, శపిస్తారు. ధాన్యము బిగబెట్టుకునేవాడు, people curse him who holds back grain, దాచేసుకునేవాడు, దోచుకుని దాచుకునేవాడు అంటే ప్రజలకు ఇష్టం ఉండదు, వాడిని శపిస్తారు, నాశనం అవ్వాలని కోరతారు. మనం ధాన్యం బిగబడుతున్నామా? కూలి బిగబడుతున్నామా? కొందరు పని చేయించుకుంటారు, జీతం ఇవ్వరు. పని చేయించుకుంటారు, జీతం ఇవ్వరు. నేను ఒక చోటకి వెళ్ళాను ఏలూరులో, 14 నెలలుగా పని చేయించుకుంటున్నారట, జీతం ఇవ్వటం లేదు. అధికారులు వచ్చినప్పుడల్లా మొరబెడుతున్నాడట, జీతం రావటం లేదు. నేను ఎట్లా బ్రతకాలి? పోనే మానేసి వెళ్ళిపోదామా, వేరే పని చేయలేను వృద్ధుణ్ణి. పోనే ఉందామా, జీతం రావటం లేదు, వేరే సోర్స్ లేదు, వాపోతున్నాడు. సోదరుడా సోదరి, దేనిని బిగబెట్టినా కూడా, కూలిని బిగబెట్టినా, ధాన్యాన్ని బిగబెట్టినా, దేవుని యొక్క పర్పస్ ధాన్యం దాచబడటం కాదు, ధాన్యం పంచబడటం. కనుక పంచినవాడే గొప్పవాడు, పంచినవాడే దీవించబడతాడు. ఐగుప్తులో వచ్చిన కరువును ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. యోసేపు ఐగుప్తును ఏలుతున్నప్పుడు వచ్చిన కరువు ఉంది చూశారు, ప్రమాదకరమైన కరువు. యోసేపు ధాన్యమును కొలిచి పంచి ఇచ్చెను అని రాసింది.
ధాన్యాన్ని పంచేశాడు. ఎక్కడ ఆకలి ఉందో, ఎక్కడ ప్రజలకు అవసరత ఉందో వారి కొరకు పంచాడు. గిడ్డంగులు కట్టించి ధాన్యాలను ఆయా పొలాల్లో స్టోర్ చేసినటువంటి యోసేపు ఐగుప్తీయులు వచ్చిన, ఇతర ప్రాంతాల వారు వచ్చిన ఫరో కొరకు భూములు కొంటూ తాను ధాన్యాన్ని దానం చేస్తూ వచ్చాడు, అమ్ముతూ వచ్చాడు. కనుక యోసేపు దీవించబడ్డాడు. People blessed him. ప్రజలు అతన్ని దీవించారు తప్ప ప్రజలు అతనిని తృణీకరించలేదని ప్రభు పేట మనవి చేస్తున్నాను. మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును, కీడు చేయగోరువానికి కీడే వచ్చి తీరును. Whoever diligently seek good seeks favour, but evil comes to him who searches for it. చెడు చేయాలి, చెడు చేయాలి, చెడు చేయాలని పనిచేసేవాడికి చెడే ఎదురొస్తుంది, వాడు చెడిపోతాడు. మేలు చేయాలి, మేలు చేయాలని ముందుకు పోతున్న వాడికి మేలే వస్తుంది ముందుకు. ఉపయుక్తమైన క్రియ చేస్తున్నాడు. మేలు చేద్దాం. మేలు చేయాలంటే కొండలు బండలు మోయక్కర్లేదు. మేలు చేయుట చాలా చిన్న చిన్న మేళ్ళు కూడా మనం చేయొచ్చు. మేలు చేయుట అభ్యాసం కావాలి మనకి. కొంతమంది మేలు చేయుట చేతనైనా చేయరు, అవకాశం ఉన్నా చేయరు. నాకు తెలిసి ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒక వ్యక్తి ప్యారలైజ్డ్ పర్సన్ అన్నాడు. అదే కుటుంబంలో చాలా టాప్ పీపుల్, టాప్ ఎర్న్డ్, చాలా సంపాదించిన వారు ఉన్నారు. కోట్ల కొలది రూపాయలు వెచ్చించి ఆస్తులు కొనటానికి ఇష్టపడుతున్నారు. కానీ ఆ వ్యక్తికి ఒక ముద్ద అన్నం పెట్టడానికి ఎవరు ముందుకు రావటం లేదు. ఇలాంటివి సమాజంలో కంటికి కనిపించినప్పుడు అనిపిస్తుంది, ఎందుకు ఈ భవనాలు ఇవన్నీ కూడా సంపాదించుకుని ఏం చేసుకుంటారు? తోటివాడు నశిస్తుంటే, తోటివాడు ఆకలితో చనిపోతుంటే, తోటివాడు అనారోగ్యంతో అల్లాడిపోతుంటే. కనుక మేలు చేయాలి, మేలు చేయాలి. మేలు చేయుటకు చేతనైనప్పుడు వెనక్కి తీయకూడదు, వెదికి వెంటాడు. మనం ఎదురు వెళ్ళి మేలు చేయాలి. ఇది కదా యేసు మనకు చేసింది. మనం నశించిపోతున్నామని యేసు తానే వచ్చి మేలు చేశాడు కదా. చూడండి, పిలిచి సహాయం చేయటం ఎప్పుడైనా చేతనవుతుందా మనకు? ప్రభు బెతెస్దా కోనేటి దగ్గర వాడిని పలకరించాడు, మరీ అడిగాడు, వెళ్ళి బాగుపడగోరుతున్నావా? అడిగి బాగు చేశాడు, అడిగి బాగు చేశాడండి. అడిగి సహాయం చేయి. ఈ అనుభవం చూడు, అడిగి సహాయం చేయి. నీ దగ్గర డబ్బు ఉందనుకో, అవసరంలో ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ అడిగి వాళ్ళ అవసరాలు తీర్చు. ఎంత ఆనందంగా ఉంటుందో ఒకసారి చూడు. కనుక మేలు చేయగోరువాడు ఉపయుక్తమైనటువంటి క్రియ చేయును, కీడు చేయగోరు వాని మీదకు కీడే వచ్చేస్తుంది. ధనము నమ్ముకునేవాడు పాడైపోతాడు, నీతిమంతుడు చిగురాకుల వలె వృద్ధి పొందుతాడు. 28వ వచనం నుండి రేపటి వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేద్దాం. ఈనాటి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబము పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల సంతోషం తల్లిగారు. ప్రభువు ఈమెను వీరి కుటుంబాన్ని దీవించి ఆదరించును గాక. రేపటి దినం 4600 ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునిచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన తల్లిగారు ముత్యాల సంతోషమ్మ గారిని దీవించండి. వారి కుమారుని మీరు తీసుకున్నారు. చిన్నరాజేంద్ర గారు విడిచి వెళ్ళిన కుటుంబాన్ని ఆదరించమని ప్రార్థిస్తున్నాము. నేటి వాక్య ధ్యానము విన్న ప్రేక్షకులు దేవా నీకిచ్చుటకు, ఆపదలో ఉన్న వారిని ఆదుకొనుటకు, సహాయం అవసరమున్న వారికి చేయుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మమ్మను ఇచ్చువారిగా చేయండి, బిగబట్టు వారిగా చేయవద్దు. ఇవ్వవలసిన దానిని ఆపేవారిగా చేయొద్దు ప్రభు. మాకు మీ సహాయం ఇవ్వండి. మా అవసరాల కంటే పరుల అవసరాలు గొప్పవని నాయన త్యాగం చేసుకుని ఇచ్చేవారిగా ఉండటానికి నేర్పండి. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమెన్.